ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము యెహోషువ గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. యెహోవా బలముగల గొప్ప జనములను మీ ఎదుట నుండి కొట్టివేసి ఉన్నాడు, మీ ఎదుట నేటి వరకును ఏ మనుషుడును నిలిచి ఉండలేదు. ప్రియులరా, దైవజనుడైన యెహోషువతో దేవుడు మాటలాడి ఉన్నాడు. నీవు బ్రతుకు దినములనియు ఏ మనుషుడును నీ ఎదుట నిలువలేకయుండును. నేను మోషేకు తోడైయుండినట్లు నీకును తోడైయుండెదను. నిన్ను విడువను, ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము అని దేవుడు వాగ్దానము చేసి ఉన్నాడు. ప్రియులారా, మన దేవుడు బలవంతుడైన దేవుడయున్నాడు. ఆయన బలమైన కార్యములు చేయు దేవుడయున్నాడు. దైవజనుడైన మోషే నాయకత్వములో ఎర్ర సముద్రమును దేవుడు రెండు పాయలుగా చేసి ఉన్నాడు. యెహోషువ నాయకత్వములో దేవుడు యొర్దానును ఏకరాశిగా నిలిపియున్నాడు. బలమైన యెరికో గోడలను దేవుడు కూల్చియున్నాడు. సూర్య చంద్రులను దేవుడు ఆపియున్నాడు. కనాను దేశమును దేవుడు వారికి స్వాస్థ్యముగా ఇచ్చియున్నాడు. పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా ఉండి నడిపించిన దేవుడు ఆయన మనకు తోడయున్నాడు. కంటికి కనుపాపవలే కాపాడు దేవుడయున్నాడు. ఆయనే మనలను పోషించు దేవుడయున్నాడు. అద్భుతములు చేయు దేవుడయున్నాడు. అద్దరికి చేర్చు దేవుడయున్నాడు. ప్రియులరా, ప్రతి దినము దేవుని మాటలను విందుముగాక, ఆయన వాక్యమును ధ్యానించుదుముగాక, ఆయన వాక్యమును అనుసరించుదుముగాక, తద్వారా గొప్ప విజయమును పొందుదుముగాక, బలమైన దేవుని కార్యములను చూతుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్.
పరమ వైద్యుడా నీకే స్తోత్రం. సూర్యుని చుట్టూ భూమి తిరుగునట్టు నీతి సూర్యుడేసు చుట్టూ మనమంతా తిరిగెదం. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు షాలేము రాజు యేసు మన చుట్టూ ఉండును. ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రం, ఆలోచనకర్త నీకే స్తోత్రం. ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రం, ఆలోచనకర్త నీకే స్తోత్రం. బలవంతుడైన దేవ నీకే స్తోత్రం, నిత్యుడగు తండ్రి నీకే స్తోత్రం. బలవంతుడైన దేవ నీకే స్తోత్రం, తండ్రి నీకే స్తోత్రం, సమాధానాధిపతి నీకే స్తోత్రం, ఇమ్మానుయేలు యేసు నీకే స్తోత్రం, ఇమ్మానుయేలు యేసు నీకే స్తోత్రం. సూర్యుని చుట్టూ భూమి తిరుగునట్టు నీతి సూర్యుడేసు చుట్టూ మనమంతా తిరిగెదం. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు షాలేము రాజు యేసు మన చుట్టూ ఉండును. విశ్వాసమిచ్చు దేవ నీకే స్తోత్రం, విలువైన రక్షణకై నీకే స్తోత్రం. విశ్వాసమిచ్చు దేవ నీకే స్తోత్రం, విలువైన రక్షణకై నీకే స్తోత్రం. విడుదల నిచ్చు దేవ నీకే స్తోత్రం, విజయము నిచ్చు దేవ నీకే స్తోత్రం. విడుదల నిచ్చు దేవ నీకే స్తోత్రం, విజయము నిచ్చు దేవ నీకే స్తోత్రం. ఆరోగ్యమిచ్చు దేవ నీకే స్తోత్రం, ఆనందమిచ్చు దేవ నీకే స్తోత్రం, ఆనందమిచ్చు దేవ నీకే స్తోత్రం. సూర్యుని చుట్టూ భూమి తిరుగునట్టు నీతి సూర్యుడేసు చుట్టూ మనమంతా తిరిగెదం. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు షాలేము రాజు యేసు మన చుట్టూ ఉండును. సూర్యుని చుట్టూ భూమి తిరుగునట్టు నీతి సూర్యుడేసు చుట్టూ మనమంతా తిరిగెదం. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు షాలేము రాజు యేసు మన చుట్టూ.